జే బ్రాండ్ మద్యంపై వైయస్సార్సీపి బహిరంగ చర్చకు రావాలి. వైయస్సార్సీపి ప్రభుత్వంలో జే బ్రాండ్ పేరుతో మద్యం అమ్మకాలతో ప్రజల ప్రాణాలను హరించిందని, దమ్ముంటే బహిరంగ చర్చకు రావాలని టీడీపీ యువ నాయకుడు గౌరు జనార్దన్ రెడ్డి, పెరుగు పురుషోత్తం రెడ్డిలు వైయస్సార్సీపీ పార్టీ నాయకులకు పిలుపునిచ్చారు. నగదుతో మద్యాన్ని అమ్మకాలు చేసిన వైయస్సార్సీపీ కూటమి ప్రభుత్వం మద్యాన్ని ఆన్లైన్ అమ్మకాలను చేపడుతుందంటూ నంద్యాల చెక్పోస్ట్ దగ్గర ఉన్న దివ్య మద్యం షాప్ దగ్గర క్యూఆర్ కోడ్ చేసి మీడియాకు వివరించారు. కర్నూలు ప్రజలు వేలాది మంది వైయస్సార్సీపీ హయాంలో మద్యం తాగేందుకు తెలంగాణకు వెళ్లి రోడ్డు ప్రమాదాల్లో మృతి చెందారని, వైయస్సార్సీపీ జే బ్రాండ్ మద్యం వల్ల అనేక మంది అవయవాలు దెబ్బతిన్నాయని ఆరోపించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు
లోకల్ పెడదాం, మైకులు పెడదాం, మైకులు.
సార్ ఇట్లా చూడాలి ఇద్దరు.
అన్న కొంచెం వెనక్కి రండి, అందరు కవర్ అవుతారు. స్క్రీన్ ఆఫ్ అయిపోయింది.
కల్తీ మద్యం కల్తీ మద్యం అని ఈరోజు వైసీపీ ఒక తప్పుడు ప్రచారం చేస్తుంది. అందులో భాగంగా ఈరోజు మన కర్నూలు కార్పొరేషన్ నందు మన గౌరు చరితమ్మ గారి తనయుడు జనార్దన్ రెడ్డి గారు వచ్చి ఇక్కడ పరిశీలించడం జరిగింది. అన్నీ అతడు జనార్దన్ రెడ్డి వివరించినారు. ఇదే కాక మేము కూడా పత్రికా సోదరులకు చెప్పేది ఒకటే, దయచేసి మీకు వైసీపీ నాయకులను కూడా ఇక్కడికి తీసుకొచ్చి ప్రతి షాప్ చెక్ చేయించండి. ఎక్కడన్నా తప్పు ఉంటే నేను నిరూపించమనండి. అంతేగాని కల్తీ మద్యం కల్తీ మద్యం అని ఇంట్లో కూర్చొని వాళ్ళు చేసిన పచ్చ కెమెరాలలో లోకం వల్ల పచ్చగా కనపడుతుంది అన్నట్లు వాళ్ళు కల్తీ మద్యం తాపి అమ్మించి ప్రజల ప్రాణాలు మానాలు అన్నీ దోచుకున్నారు. ఈరోజు డిజిటల్ పేమెంట్ ఇప్పుడు చూడండి, ఇక్కడ మీకు కొట్టిస్తాము డిజిటల్ పేమెంట్ శబ్దం కూడా మీరు వింటారు. వైసీపీ గవర్నమెంట్లో ఎప్పుడన్నా ఒక రూపాయి డిజిటల్ పేమెంట్ చేసినారా అంటే దొంగ మందు అమ్మినారు కాబట్టి డబ్బులు కూడా దొంగతనంగా వసూలు చేసుకున్నారు. అంతకు తప్పితే దయచేసి మానుకోండి. మీ ద్వారా మా వాళ్ళందరికీ తెలియజేసేది ఏమంటే, మీరు ఎక్కడన్నా కల్తీ మద్యం ఉందని వచ్చి నిరూపించండి, దానికి మేము కూడా బాధ్యత వహిస్తాం. అంతేగాని ఊరికే కల్తీ మద్యం కల్తీ మద్యం కల్తీ మద్యం అని తప్పుడు ప్రచారం మానుకోండి. ఎప్పుడైనా సరే షాపులు తెరిచిన టైం ఉదయం 10 నుంచి రాత్రి 10 గంటల వరకు మీరు ఏ షాప్ అయినా సరే వచ్చి చెక్ చేయొచ్చు. కల్తీ మద్యం దొరికిందంటే దానికి మేము బాధ్యత వహిస్తాం. అంతేగాని ప్రభుత్వాన్ని ఊరికే కించపరిచే విధంగా, ప్రభుత్వ పెద్దలను అవమానపరిచే విధంగా మాట్లాడొద్దు. కాబట్టి త్వరలోనే మీకు ఇంకా మళ్ళీ స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మీకు బుద్ధి చెప్తారు. దగ్గరకు వచ్చింది, ఎక్కువ రోజులు లేదులేమ్మా, ఒక 3 నెలలు 4 నెలలు ఉండండి. అది కూడా మీకు ఇప్పుడు ఇంకా పెళ్లి జరిగింది, శోభనం జరుగుతుంది. దయచేసి కొన్ని రోజులు ఇంకా ఓపిక పట్టండి.
ఏం బాధపడాల్సిన అవసరం లేదు. వైసీపీ నాయకుల వల్ల మీరు పోతారు, మేము వస్తాం ప్రజల్లోకి. ఇంకొక 3 నెలలు పోతే అప్పుడు నిజంగా మేము ఈ 16 నెలలు 18 నెలలు ఏమైనా తప్పులు చేసింటే ప్రజలు మమ్మల్ని నిలదీస్తారు. అప్పుడు మేము దానికి బాధ్యత వహిస్తాం. అంతేగాని మీ ఇష్టం వచ్చినట్లు ఇంట్లో కూర్చొని ఏదో ఒకటి దొరికిందిలే మాట్లాడాలా, చంద్రబాబు నాయుడును పవన్ కళ్యాణ్ను విమర్శించాలని ఒక తప్పుడు ఆలోచన మానుకోండి. ఏమైనా తప్పులుంటే ఎత్తి చూపించండి. మేము కూడా నిజంగా మీరు తప్పులు ఎత్తి చూపిస్తే మేము కూడా దాన్ని సర్దుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.